Ashika Ranganath ఒక భారతీయ నటి. ఆమె ప్రధానంగా కన్నడ చిత్రాలలో కనిపిస్తుంది. కన్నడ చిత్రం క్రేజీ బాయ్ ఆమె తొలిసారిగా నటించింది. ఆషిక ఉత్తమ నటిగా SIIMA అవార్డును అందుకుంది. రాంబో 2, రేమో, మదగజ చిత్రాలకు నామినేట్ అవ్వగా మదగజకి అవార్డు గెలుచుకుంది. సోషల్ మీడియా యాక్టివ్గా ఎప్పుడూ అభిమానులకు దగ్గరగా ఉంటుంది ఈ బ్యూటీ. ఇలా కొన్ని ఫోటోలను షేర్ చేయగా అవి కాస్త వైరల్గా మారాయి. ఆగస్టు 5, 1996న కర్ణాటక రాష్ట్ర రాజధాని బెంగుళూరుకి 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న తుమకూరులో ఓ హిందూ కుటుంబంలో జన్మించింది Ashika Ranganath. రంగనాథ్ మరియు సుధా రంగనాథ్ ఈమె తల్లిదండ్రులు. ఈ వయ్యారి అనూష రంగనాథ్ అక్క కూడా ఉంది. ఈమె కూడా నటిగా పనిచేస్తుంది. తుమకూరులోని బిషప్ సార్గెంట్ స్కూల్లో చదువుకుంది మరియు జ్యోతి నివాస్ కాలేజీలో ప్రీ ఇన్ కోసం బెంగళూరుకు వెళ్ళింది. అక్కడ ఆమె clean and clear fresh face Bengaluru పోటీ కోసం ఆడిషన్ చేసింది. మిస్ ఫ్రెష్ ఫేస్ 2014 రన్నరప్గా నిలిచింది. ఫ్రీ స్టైల్, బెల్లీ మరియు వెస్ట్రన్తో సహా వివిధ డ్యాన్స్ స్టైల్స్ కూడా శిక్షణ పొందింది ఈ ముద్దుగుమ్మ. దర్శకుడు Mahesh Babu clean and clear fresh face Bengaluru పోటీలో ఆమెను చూసి క్రేజీ బాయ్ మూవీలో కథానాయకిగా అవకాశం ఇచ్చారు. SIIMA ద్వారా కథానాయకిగా ఉత్తమ డెబ్యూ యాక్ట్రెస్ అవార్డుకు ఎంపికైంది. తరువాత కొన్ని చిత్రాల్లో నటించింది. 2023లో అమిగోస్ చిత్రంలో హీరోయిన్గా తెలుగు తెరకు పరిచయమైంది. గత ఏడాది నా సామీ రంగ చిత్రంలో కనిపించింది. ఈ రెండు సినిమాలు ఆశించిన విజయాన్ని అందుకోలేకపోయినా తన అందంతో తెలుగు కుర్రాళ్ల మనసు దోచేసింది ఈ బ్యూటీ. ప్రస్తుతం తెలుగు విశ్వంభరలో నటించింది. అలాగే తమిళంలో సర్దార్ 2 చేస్తుంది.